జిల్లా గుండ సింగారం బాలాజీ బంజారా కాలనీలో తీసు ఉత్సవాలు చివరి రోజు అంగరంగ వైభవంగా బుట్టలను నిమజ్జనం చేయడం జరుగుతుంది బంజారా ముద్దు బిడ్డల ఆధ్వరంలో రాష్ట్రంలోనే అతిపెద్ద ఎత్తున జరుపుకునే పండుగ తీసి పండుగ పదిహేను వందల మంది కుటుంబాలచే ఒక చోట ప్రతి ఏటా బాలాజీ బంజారా కాలనీ సేవాల ప్రాంగణంలో ప్రతిరోజు వివిధ కార్యక్రమాలతో పాటు ఆటపాటలతో జరుపుకునే పండుగ ఏక్ జాత్ ఏక్వాత్ గ్రేటర్ వరంగల్ లోని బాలాజీ బంజారా కాలనీ బంజారా కుటుంబాలు ఒకే వేదికపై మన సంస్కృతి సాంప్రదాయాలను విశ్వవ్యాప్తంగా చేస్తూ రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయిలో గోరుబంజారా పవిత్ర పండుగ తీజ్ ఉత్సవాల కమిటీ కార్పొరేటర్ లావుడ్ జా రవి నాయక్ ఆదరణ నిర్వహించారు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ తీజ్ ఉత్సవాలకు ఏదో ఒక రోజు గవర్నమెంట్ హాలిడే ప్రకటించేలాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి శాంక్షన్ చేయిస్తా ప్రభుత్వంతో చెప్పి ఈనాటి ఇంత చక్కటి కార్యక్రమాన్ని అందిస్తున్న మా సోదరులు నా బంజారా సోదరులు ఈ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున శిరస్వా నమస్కరిస్తున్నా అలాగే యాడీలో వంకు బావిలో వంకు రాంబాబు సోదరులకు అందరికీ వర్షం పడుతుంది మంచి ఆశీర్వాదంతో సేవలాల ఆశీర్వాదంతో ఈ పంటలు సమృద్ధిగా పండి పంటలు సమృద్ధిగా పండి నా తండాలలో ఉన్న సోదరులందరూ కూడా చక్కగా తమ వ్యవసాయం పైన దృష్టి సాధిస్తారు కాబట్టి బంజారాలు అంటేనే ప్రకృతిని ప్రేమిస్తారు కష్టపోతులు వారికి మనసు చాలా ప్రేమించే గుణం తప్ప దేశించే గుణం లేదు నేను చాలా దగ్గరగా చూశాను ఎందుకంటే నేను వివిధ పోదాళ్ళల్లో పనిచేసినప్పుడు ఎక్కువ బంజారా ఏరియా పనిచేసినాను నెక్కొండ కానివ్వండి మురుగు కానివ్వండి ఈవెన్ వర్ధనపేట కానివ్వండి ఎక్కడ చేసినా కూడా వారితో నాకు చాలా అవినవ సంబంధం ఉంది ఈరోజు నేను శాసనసభ్యునిగా ఎన్నికైనా అంటే అది మీ ఆశీర్వాదం సేవలాల్ గారి ఆశీర్వాదం ఈ సమాముఖంగా తెలియపరుస్తున్నాను తప్పనిసరిగా ఎందుకంటే పెద్దలందరూ మాట్లాడారు నాకేమీ మిగిల్చలేదు మా ప్రొఫెసర్ గారిని సీతారాం అన్న అన్న ఇద్దరం చాలా మిత్రుల్లాగా ఒక కుటుంబం లాగా వారింటికి నేను పోయేది మా ఇంటికి వారి ఫ్యామిలీతో వచ్చేది సో వారితోనే అవి ఉన్న సంబంధంతో వారిని మొత్తం వివరించమని చెప్పినాను అసలు బంజార్ అంటే ఏంటి దాన్ని అంటే చాలా ఇంపార్టెంట్ వారి లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది చెప్పమని చెప్తే వివరంగా చెప్పిండు అలాగే నేను డాక్టర్ రామ్ నాయక్ గారు తర్వాత మా విప్పు మురళీ నాయక్ గారు ఇంకా మిగతా ఎమ్మెల్యేలు దాస్ నాయక్ నాకు కూడా అవకాశం కలిపింది ఆ రోజు సేవాల యొక్క పుట్టినరోజు సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరించి ఇదే విషయాన్ని అడిగినాం అన్న ఇది ఈ పండుగ చాలా ఇంపార్టెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరునాం దీన్ని కూడా సెలవు దినం ప్రకటించాలంటే వారు ఒక్కటే మాట ఇచ్చారు ఏమంటే ఫస్ట్ ఏ డే మీరు ఈ యొక్క తీసులు చేస్తారు ప్లస్ సేవలాలు చేస్తారు ఏ మీరు ఒక డేట్ నిర్ణయం తీసుకోండి తప్పనిసరిగా మీరు చెప్పినట్టుగా ఇది ప్రభుత్వ పండగగా గుర్తించి సెలవు గుర్తించి సెలవు ప్రకటించే విధంగా మీరందరూ రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని ముందుకు తీసుకెళ్తాను అలాగే పెద్ద కోరిక కోరికను మా సింగిలాల్ బాయ్ అది పదివేలు అవుతుందంటే ఖర్చు ఒక డ్రెస్ తయారు చేయడానికి మరి బతుకమ్మ చీర మీకు ఎంత ఖచ్చిందో తెలుసు బతుకమ్మ చీరకు వీటి కంపేర్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసు అయినా కూడా తప్పనిసరిగా ఈ ముందుకు తీసుకెళ్తాను సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళి మీ యొక్క కోరికలు నా కోరిక కూడా తెలియపరుస్తాను అలాగే ఏదైతే కమిటీ హాల్ అయిందో ఆ కమిటీ హాల్ను కూడా అది త్వరలోనే ఈ ఫస్ట్ వీక్ సెకండ్